యొక్క ప్రధాన పరీక్షల్లో ఎక్కువ పోస్టులు ఉండేది మనకి ఎంపీడీవో పోస్టులు అనేది ఉంటాయండి. అలానే మనం కనుక తర్వాత మనకి ఐపీఎస్, అలానే ఏదైతే మనకి డిఎస్పి, డిస్టిక్ సూపరింటెండెంట్ పోలీసులు, అలానే మనకి ఎక్సైజ్కి సంబంధించి ఈ యొక్క పోస్టులు ఎక్కువగా ఉంటాయండి. ఇక్కడ మనం చెప్పు తెలుసుకున్న అంశం ఏంటంటే మనకి ఎంపీడీవో ఇప్పుడు కొత్తగా ఎంపీడీవో పోస్టులను అలా group1లో డైరెక్ట్ recruitment కాకుండా ఖాళీలన్నీ పదోన్నతుల ద్వారా భర్తీ చేస్తారని మనకి ప్రభుత్వం అనేది ఒక ఇంటిమేషన్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుందండి. ఈ విధంగా నేరుగా నియామక ప్రక్రియకు స్వస్తి పలుకుతూ సర్వీస్ రూల్స్ అనేది సవరణ అనేది చేయటం అనేది జరిగిందండి. ఇంకాపై ఎంపీడీవో అలానే డిఎల్పిఓది ఒకటే క్యాడర్గా మనకి పరిగణించబడుతుంది. గత నెలలో క్యాబినెట్ నిర్ణయాల అనుగుణంగా జీవో అనేది విడుదల చేయడం అనేది జరిగింది. మనం కనుక చూస్తే మండల పరిషత్తు అభివృద్ధి యొక్క అధికారుల ఇంకపై నేరుగా మనకి నియమించే ప్రక్రియకు ప్రభుత్వం అనేది స్వస్తి పలికింది. ఇప్పటిదాకా మనకి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అంటే appsc ద్వారా నియామక ప్రక్రియ జరగక ఇక మీదట ఈ ఖాళీలను కేవలము మనకి పదోన్నతుల ద్వారానే భర్తీ చేసేందుకు ప్రభుత్వం అనేది నిర్ణయించిందండి. ఈ మేరకు మనకి ఏదైతే మనకి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఆదేశాలు అనేది జారీ చేసింది. మనం కనుక పంచాయతీరాజ్ అలానే గ్రామీణాభివృద్ధి శాఖలో వివిధ ఉద్యోగుల సర్వీస్ రూల్లో మార్పులు చేర్పులు చేస్తూ గత మార్చిలో జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఆమోదం తెలిపిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆయా సర్వీస్ రూల్ మార్పులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ అలానే గ్రామీణాభివృద్ధి శాఖ సర్వీస్ రూల్స్ 2001కు సవరణలు ఈ నోటిఫికేషన్లో ఈ యొక్క శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ సోమవారం అనేది GO number 35 అనేది విడుదల చేయడం అనేది జరిగిందండి. ఈ విధంగా మనకి group1లోనే అత్యధిక పోస్టులు ఉన్నాయి. ఎంపీడీవో అంటే మండల పరిషత్ అభివృద్ధి అధికారులు అంటే ఎంపీడీఓగా మనం పిలవటం అనేది జరుగుతుంది. వాటికి ఇంకా మనకి స్వస్తి పలుకుతూ డైరెక్ట్ recruitment కాకుండా అలానే వీటిని ఖాళీలన్నీ మనకి పదోన్నతుల ద్వారా భర్తీ చేస్తారని మనము అర్థం చేసుకోవాలండి. అలానే మరో అంశం ఏంటంటే మనకి కొత్తగా అమల్లోకి వచ్చిన సర్వీస్ రూల్స్ ప్రకారము ఎంపీడీవో అలానే డివిజనల్ పంచాయతీ అధికారి అండి, డిఎల్పిఓ అంటారు. ఒకే ఒక్క క్యాడర్గా మనకి కొనసాగుతారు. జిల్లా పంచాయతీ అధికారి డిపిఓ స్థాయిని డిప్యూటీ డైరెక్టర్ స్థాయికి అనేది మనకి పెంచారు. డిపిఓ అలానే డిప్యూటీ జెడ్పీసీఓ పోస్టులతో పాటు డిడిఓ ఆ పోస్టులో మూడో వంతు పోస్టులను మనకి నేరుగా నియమిస్తారండి. మండల స్థాయిలో పనిచేసే ఈపీపీఆర్డీలకు ఇంకా డిప్యూటీ ఎంపీడీవో హోదా అనేది కల్పిస్తారు. జెడ్పీసీఓ పోస్టులో సగము ఐఏఎస్ అధికారులను నియమించాల నిబంధనలు అనేది మార్పులు అనేది చేశారు. వేరే శాఖ సిబ్బందికి పంచాయతీరాజ్ శాఖ నియామకాల్లో బాధ్యత అనేది అప్పగించే పక్షంలో అలాంటి వారికి ఇంకా ముందస్తు శిక్షణ తప్పనిసరి అనేది చేశారు. కాగా పంచాయతీరాజ్ శాఖ అనుబంధ ఏపీఎస్ఐఆర్టీ కార్యాలయము అలానే ఈటీసీ కేంద్రాల్లో పనిచేసే నలుగురు ఉద్యోగులను పరస్పరం బదిలీ చేస్తూ శశిభూషణ్ కుమార్ గారు ఉత్తర్వులన్నీ విడుదల చేశారండి. అయితే దీన్ని సింప్లిఫైగా చెప్పాలంటే మనకి group1లోనే అత్యధిక పోస్టులు ఉండేది ఎంపీడీవో అండి. దీనిలోనే మనం మండల పరిషత్ అభివృద్ధి అధికారులు అని మనం పిలుచుకుంటాము. వీటిలోనే మనకి ఎక్కువ పోస్టులు ఉంటాయి. ఆ తర్వాత మనకి డిఎస్పి, అలానే కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసరు, అలానే ఎక్స్చేంజ్ సంబంధించి ఈ యొక్క పోస్టులు అనేది ఎక్కువగా ఉంటాయి. అలాంటిది ఎంపీడీవో పోస్టులు అనేది మన ఖాళీలన్నీ పదోన్నతుల ద్వారానే భర్తీ చేస్తే మన group1 అనేది ఒక నియామకంలో చాలా అనేది తగ్గిపోయే అవకాశం ఉంటుందండి. కానీ ఇది ఎంతవరకు ఎలా వెళ్తుందనే అంశాన్ని మనం తర్వాత మరొక వీడియోలో చెప్పుకుందాం. ప్రస్తుతం అయితే ఇవన్నీ కూడా మనకి డైరెక్ట్ recruitment కాకుండా అలానే పదోన్నతుల ద్వారా భర్తీ చేస్తామని ప్రభుత్వం అనేది మనకి go number 35 అనేది విడుదల చేయడం అనేది జరిగింది. ఇది ఫ్రెండ్స్ మనకి ఏదైతే ఎంపీడీవో ఖాళీలన్నీ పదోన్నతుల ద్వారా భర్తీ చేస్తారనే అంశం గురించి. ఇది మనకి కనుక నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం friends. Thank you friends, thank you for all.